నమస్కారం నా పేరు లోకేష్ రెడ్డి చంద్రగిరి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నేను కొనసాగుతున్నాను నిన్న నాలుగో తారీఖున చంద్రగిరి ఉన్నత పాఠశాల మహిళా ఉన్నత పాఠశాలలో ఇరవై మూడు మంది విద్యార్థులకి మధ్యాహ్న భోజనం పథకం ప్రభుత్వం లాంచ్ చేసింది ఆ పథకానికి సంబంధించి ఆ రోజు భోజనం చేసిన ఇరవై మూడు మంది విద్యార్థులు హాస్టల్లు బీసీ హాస్టల్ విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయ్యి వాళ్ళ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం జరిగింది దీనికి సందర్భించి ప్రభుత్వాన్ని అదే దానికి సంబంధించిన అధికారులని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఎందుకు తగు చర్యలు మీరు తీసుకోలేదు ఎందుకు ఈ విధంగా చిన్నపిల్లల ప్రాణాలతో మీరు చెలగాట మారుతున్నారు అని చెప్పి ప్రభుత్వాన్ని ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యేని మేము తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తూ దీనికి సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఎవరైతే కాంట్రాక్టర్లు ఉన్నారో భోజనం సరఫరా చేసిన కాంట్రాక్టర్ని తక్షణమే ఆ కాంట్రాక్ట్ తప్పించి వేరే వాళ్ళకి ఇచ్చి నాణ్యమైన భోజనము పిల్లలకు అందించి చదువుతో పాటు ప్రభుత్వము నాణ్యమైన భోజనం పెడుతున్నామని చెప్పి ప్రభుత్వం ప్రగాలు పలుపు పలుకుతా ఉంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చంద్రగిరి కాన్స్టెన్సీలో ఆయన పుట్టి పెరిగిన గ్రామంకి ఊరికి గతి గతిపట్టిందంటే రాష్ట్రంలో ఏ విధంగా ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుందో ప్రజలందరూ గమనించాలి ఈ ప్రభుత్వం ఈ చెప్పిన పథకాలు ఏవి కూడా అమలు చేయకపోగా ఈ విధంగా చిన్న బిడ్డల ప్రాణాలతో చెలగాటాడము చాలా దారుణమైన పరిస్థితిగా మేము దీన్ని వర్ణిస్తున్నాము ఎమ్మెల్యే గారు వెళ్ళి పిల్లల్ని పరామర్శించారు కానీ దాని మీద ఎటువంటి చర్య తీసుకోకపోవడము చాలా నీచానికి అని చెప్పి వాళ్ళందరినీ కొమ్ము ఉన్నారు వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటారు ఎమ్మెల్యే గారు మేము ప్రజలు అనుకోవాలా మేము అనుకోవాలా రాజకీయ పార్టీలు అనుకోవాలా ఏ విధమైన మెసేజ్ మీరు పంపుతున్నారు ఎమ్మెల్యే గారు దీని మీద తక్షణమే మీరు ఒక కమిటీ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో ఒక కమిటీ ఫామ్ చేసి అక్కడ జరిగిన ఆ ఫుడ్ పాయిజన్ మీద ఏం జరిగిందో నిర్ధ నిజ నిర్ధారణ కమిటీగా ప్రతిపక్షాలకు అవకాశాలు కల్పించి వేచి ఫుడ్ పాయిజన్ సంబంధించిన రిపోర్ట్లు తెప్పించుకొని కలెక్టర్ గారు దీని మీద ఎవరైతే అక్కడ ఫుడ్ సప్లై చేసిన కాంట్రాక్టర్లు ఉన్నారో వంట వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికి నమస్కారాలు